ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ జంగం ప్రజానికానికల్లా ఉద్యమ నమస్కారాలు జైభీములు తెలియజేసుకుంటున్నాను. కుటుంబంలో ఆస్తి యొక్క వ్యవస్థ ఏ విధంగా సమానంగా అన్నదమ్ములకైతేనేమి, అక్క చెల్లెలకైతేనేమి పంచాలని ఆశిస్తామో, అదైతే బిడ్డల యొక్క భవిష్యత్తు గురించి కష్టపడి వాళ్ళ యొక్క ఆ ఆస్తులను కూడబెట్టి భవిష్యత్తుకు వాళ్ళ భవిష్యత్తుకు ఎలా విధంగా ఉపయోగపడతామో, అన్నిటికన్నా ముఖ్యమైనది జాతి యొక్క భవిష్యత్ అనేది మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆస్తులు ఉంటాయి, పోతూ ఉంటాయి. అంటే ఆ ఆస్తులు కూడబెట్టుకొని కరుగుతూ ఉంటాయి, అభివృద్ధి డెవలప్ అవుతూ ఉంటాం, తగ్గులు మిట్టలు అవుతుంటాయి. కానీ ఒక కులం యొక్క పునాది మీద తీసుకున్న సర్టిఫికేట్లు కుల ఆత్మగౌరవం అయితేనేమి, బిడ్డల యొక్క భవిష్యత్ అయితేనేమి, వారి యొక్క ఉపాధికి అయితేనేమి ఎక్కడైనా ఉపయోగపడడానికి ఎంతో దోహదపడుతుంది. మరి వీటిపైన ఆస్తులకు కూడబెట్టే దాని మీద ఉన్నంత శ్రమ, ఆ కుటుంబాలను పోషించే దానికి ఉన్నంత శ్రమ జాతి ప్రయోజనాలకు ఎందుకు కలగడం లేదు? యావత్తు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బుడగజంగాలకు ఇప్పటి వరకు కూడా అర్థం కావడం లేదని చెప్పి మీ యొక్క జాతి సేవకునిగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ యొక్క సర్టిఫికేట్లు రిజర్వేషన్ మనకు ఆత్మగౌరవం నిలబెట్టుకోలేకపోవడం వల్లే మన పిల్లలకు విద్యాపరంగా అయితేనేమి, సంక్షేమ పరంగా అయితేనేమి, కుల యొక్క ఔ- ఔన్నత్యం చాటుకోవడానికి అయితేనేమి మనం నీరు కారిపోతున్నాం. దీనివల్ల మన యొక్క ఉనికికి మనకే ప్రశ్నాత్మకంగా మిగిలిపోతుంది. ఇంత టెక్నాలజీలో కూడా ఎంతో టెక్నాలజీ పెరుగుతుందని చెప్పిన ఈ టెక్నాలజీలో కూడా మన హక్కులను మనం స- సంఘటితంగా సాధించుకోలేకపోతున్నామంటే ఇంతకన్నా దురదృష్టమైన కులం మరొకటి ఉండదని కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికైనా సరే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బేడబుడగ ప్రజలారా ఆలోచించండి. మన ఇటు తెలుగు రాష్ట్రాల్లో అంటే ఇటు తెలంగాణ అయితేనేమి, ఇటు ఆంధ్రలో అయితేనేమి, ఇటు కర్ణాటకలో అయితేనేమి మన బుడగజంగాల కమ్యూనిటీ లీడర్ వ్యవస్థలుగా మనం పెట్టుకుంటున్నాం. కానీ మనం ఒక ముఖ్యమంత్రులను అయితేనేమి, ఒక ప్రధానమంత్రులను అయితేనేమి మనకు అపాయింట్మెంట్ ఇచ్చి మనతో చర్చలు జరిపి మనకు మన జాతీయ ప్రయోజనాలు, మన హక్కులను కాపాడే వ్యవస్థగా లీడర్ వ్యవస్థ ఒక అంత బలమైన లీడర్ నాయకత్వం ఎక్కడ లేదని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను చె- తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మనకు బలమైన సంఘం, బలమైన ఈ సమాజంలో తెలుగు రాష్ట్రాలు అయితేనేమి, ఇటు, ఆ, కర్ణాటకలో అయితేనేమి, ఎక్కడైనా సరే ఢిల్లీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా MRPS అనే వ్యవస్థ బలంగా ఉంది. దీనివల్ల వాళ్ళు ముప్పై ఏళ్ల పోరాటంలో వాళ్ళు ఎన్నా ఎన్ని కష్టాలు వచ్చినా దాన్ని అధిగమించుకొని వాళ్ళు వర్గీకరణ ఈ రోజు సాధించడం జరిగింది గౌరవ మందకృష్ణ మాదిగ అన్నగారి నాయకత్వంలో. ఈ రోజు గౌరవ మందకృష్ణ మాదిగ అన్నగారు ఈ ఇట్లా ఆ, ఆంధ్రప్రదేశ్లో అయితేనేమి, తెల ఇట్లా ఢిల్లీలో అయితేనేమి బీజేపీతో కూటమి ప్రభుత్వంతో అనుసంధానం అయ్యి ఆయన యొక్క సమస్యలు పరిష్కరించుకోవడానికి కూడా సులువుగా మార్గాలు ఉన్నాయని కూడా మన అందరికీ తెలుసు. మరి అలాంటి నాయకత్వంలో మనం ఒక డేట్ ఫిక్స్డ్ చేయడం జరిగింది మన అనంతపురం జిల్లాలో. గౌరవ మందకృష్ణ అన్న గారు, మీకు బుడగ జంగాల పైన సమస్య పైన మీరు పదివేల నుంచి ఐదు వేల జనాభాను కదిలించి ఒక మీటింగ్ ఏర్పాటు చేయండి. ఆ మీటింగ్ నేను రావడం వలన ఇటు ఢిల్లీ నుంచి ఢిల్లీకి ఇటు రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక గైడ్లైన్స్ ఇంటెలిజెన్స్ ద్వారా రిపోర్ట్లు పోతాయి. మీ సమస్య నేను క్షుణ్ణంగా విని ఏ విధంగా పోతే బాగుంటుందని ఒక రూపురేఖలు తయారు చేసుకున్నాం. గతంలో కూడా రెండు వేల మూడులో అప్పుడు మీటింగ్ పెట్టడం వల్ల కర్నూలు కలెక్టర్ ఆఫీస్ ముందల భారీ ఎత్తున ఏర్పాటు చేసినాకనే మీ సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకుని తెలిసిన తర్వాతనే మీకు న్యాయం జరిగిందనేది మీరు ఆలోచించండి. ఇప్పుడు కూడా నేను వర్గీకరణ అయిపోయినాక మీకు న్యాయం చేస్తానని మాట ఇచ్చాను. ఆ మా ఆ మాటకు నేను కట్టుబడి ఉన్నాను. కానీ మీరే ఎలాంటి యొక్క మీటింగ్లకు దానికి అరేంజ్మెంట్ చేయలేకుండా మీరు కార్చుకుంటున్నారు, మీ హక్కులకు మీరే భంగం కలిగించుకుంటున్నారు అని చెప్పి గౌరవ మందకృష్ణ మాదిగ అన్నగారు మన అనంతపురం ముఖ్య కార్యకర్తల రాష్ట్ర ముఖ్య కార్యకర్తల మీటింగ్లో తెలియజేయడం జరిగింది. ఈ వాస్తవాలను కూడా ఎంబడి అక్కడనే ప్రత్యక్షంగా ఒక MRPS దండోరా మీడియా ద్వారా కూడా నేను తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా తెలియ ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న ఆ కుల పెద్దలారా, యువకులారా, నిరుద్యోగులారా, యూత్ మహిళలారా, దయచేసి మన బిడ్డల భవిష్యత్తు గురించి, మన కుల ఆత్మగౌరవం గురించి ఖచ్చితంగా మీరందరూ సహకరిస్తే ఒక డేట్ అనేది ఇప్పుడు ఏడు మార్చి ఏడు పది అని అన్న చెప్పాడు. దాన్ని మార్చి ఇంకా లాస్ట్ వరకైనా పొడిగించి ఒక డేట్ అనేది ఫిక్స్డ్ తీసుకొని వస్తాను. మీ అందరి యొక్క ఆలోచన ప్రకారం ఖచ్చితంగా జనాలు కదిలిస్తాము, మన గురించి మేము వస్తాము అని చెప్పి మీరు గట్టిగా హామీలు ఇచ్చినప్పుడే న్యాయం చేయడానికి మా ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం ఎప్పుడు నిరంతరంగా కలి కలిసి ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క మీ యొక్క ఆలోచన ప్రకారమే ఈ యొక్క మీటింగు మన భవిష్యత్తు ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ దానికి కంకణబద్దులుగా అయ్యి మీ ఆలోచన సదస్సులు మా ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం కమిటీకి తెలియజేస్తే ఖచ్చితంగా అన్నగారి ద్వారా మీటింగ్ ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై బుడగ సంఘం, జై జై బుడగ.